శ్రీమాత్రే నమః. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఆ కృష్ణుని అనుగ్రహం మీకు కలగాలని కోరుకుంటూ గీతా జయంతి రోజు లోకాధిపతి అయిన విష్ణు ఆరాధనకు అంకితం చేయబడింది. ఈరోజు ఉపవాసం ఉండి ఆరాధన చేయడం వల్ల ఆగిపోయిన పనులన్నీ విజయవంతం అవుతాయి. జీవితంలో సుఖశాంతులు, సౌభాగ్యం కలుగుతుందని నమ్ముతారు. గీతా జయంతి తేదీ, శుభ సమయం. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుక్లపక్షం ఏకాదశి తిథి గీతా జయంతి జరుపుకుంటాం. చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది డిసెంబర్ పదకొండవ తేదీన గీతా జయంతి వచ్చింది. గీతా జయంతి రోజున శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతా జ్ఞానాన్ని ఈ రోజు ఇచ్చాడంట. అందుకే ఈ రోజును గీతా జయంతిగా జరుపు. గీతా జయంతి తేదీ, శుభ సమయం, ప్రాముఖ్యత. గీతా జయంతి ఎప్పుడు వచ్చింది? చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం మార్గశిర శుక్లపక్షంలో ఏకాదశి తిథి పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున మూడు గంటల నలభై రెండు నిమిషాల గంటలకు ప్రారంభమయ్యాయి. మరునాటి రోజు డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఒకటి తొమ్మిది గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయం తిథి ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గీతా జయంతి జరుపుకుంటాం. గీతా జయంతి రోజు రవియోగం ఏర్పడుతుంది. కానీ రెండు భద్రుని నీడ కూడా ఉంటుంది. గీతా జయంతి శుభముహూర్తం బ్రహ్మముహూర్తం ఉదయం ఐదు గంటలకు నుంచి ఆరు గంటల. గీతా జయంతి రోజు పఠించవలసిన ప్రత్యేక చర్యలు ఏంటి? గీతా సారాంశాన్ని గీతా జయంతి రోజు శ్రీ భగవద్గీత పఠించడం అత్యంత ముఖ్యమైనది, పుణ్యకార్యంగా పరిగణించబడుతుంది. గీతా జ్ఞానము జీవితంలో అనేక సమస్యలకు పరిష్కారం అందిస్తుంది. స్వయంగా జ్ఞానాన్ని పెంచుతుంది. శ్రీకృష్ణ ఆరాధన. ఈ రోజున శ్రీకృష్ణుని నియమనిష్టలతో పూజించడం. శ్రీకృష్ణు విగ్రహం లేదా చిత్రపటం ముందు దీపం వెలిగించి ధూప నైవేద్యాలు సమర్పించండి. ఉపవాసం చేయడం. గీతా జయంతి రోజు ఉపవాసం ఉండడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. శ్రీకృష్ణు భగవాన్ అనుగ్రహం లభిస్తుంది. దానం. పేదలకు ఆహారం, బట్టలు లేదా డబ్బులు దానం చేయండి. దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. మంత్రపఠనం. ఈరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పఠించడం. మంత్రం పఠించడం వల్ల శ్రీకృష్ణు అనుగ్రహం మీ సొంతం. తులసి పూజ. తులసి మొక్కను విష్ణువుకు చాలా ప్రీతికరమైనది. ఈరోజు తులసి మొక్కను పూజించండి. తులసి దళాలను దేవునికి సమర్పించండి. శివారాధన. శివ పార్వతులను పూజించడం కూడా ప్రయోజనం. కనుక గీతా జయంతి రోజు ప్రతి ఒక్కరూ గీతా జ్ఞానాన్ని ఇతరులకు తెలియజేయండి, ప్రయత్నించండి. గీతా జయంతి రోజు ఈ చర్యల వల్ల కలిగే ప్రయోజనాలు: గీతా అధ్యయనం ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొంది సరైన జీవన మార్గాన్ని తెలుసుకుంటారు. గీతా బోధన పఠించడం వల్ల మనకు మనశ్శాంతిగా ఉంటుంది, ఒత్తిడి తగ్గుతుంది. గీతా జయంతి.
గీతా జయంతి రోజు భగవద్గీత పుస్తకాలను దాన ధర్మాలు చేయడం వల్ల మనకి పుణ్యం కలుగుతుంది. వీడియో నచ్చితే.